ఢిల్లీలో బీజేపీ ఎంపీల బృందం కేంద్ర మంత్రుల్ని కలిసి పలు సమస్యల్ని ప్రస్తావించింది. ఎంపీ ఈటల రాజేందర్ సహా పలువురు నేతలు ఈ సమావేశంలో పాల్గొన్నారు. సఫాయి కర్మచారుల సమస్యల నుండి రైల్వే అభివృద్ధి ప్రాజెక్టుల వరకు విస్తృతంగా చర్చలు జరిగాయి. ఈ సందర్భంగా సఫాయి కర్మచారీలు కేవలం 40 ఏళ్లకే అనేక ఆరోగ్య సమస్యలతో మరణిస్తున్న పరిస్థితి చాలా బాధాకరమని ఈటల అన్నారు. కరోనా సమయంలో వీరి సేవల్ని గుర్తించి ప్రధాని నరేంద్ర మోదీ స్వయంగా వారి కాళ్లు కడిగి సత్కరించారన్నారు. అనంతరం రాష్ట్ర ప్రభుత్వం తీసుకుంటున్న నిర్ణయాలపై ఈటల రాజేందర్ విమర్శలు చేశారు.
సఫాయి కర్మచారుల కాళ్ళు కడిగి వాళ్ళు సన్మానం చేశారు. హెల్త్ డిపార్ట్మెంట్లో పనిచేసినటువంటి శానిటరీ వర్కర్స్ కూడా సన్మానం చేసే చరిత్ర మనం చూసినాం. అయితే వాళ్ళు చాలామంది కరోనా సందర్భంగా చనిపోయి హైదరాబాద్ సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూముల విషయంలో అప్పనంగా అడ్డగోలుగా ఇవాళ ఒక రియల్ ఎస్టేట్ బ్రోకర్ లాగా అమ్ముకునే ప్రయత్నం చేస్తే ఇవాళ మేము భూపేంద్ర యాదవ్ గారి దగ్గర పోయినాం. ఇవాళ నేను ఒకటే కోరుతున్నాం, ఈ ప్రభుత్వం రేవంత్ రెడ్డి గారు ఒకటే మాట అన్నాడు, గిన్ని హామీలు ఇస్తాను మీరు.